Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి మండల పరిధిలోని రాఘవాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సహకారంతో పరిగి మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మూల సత్యనారాయణ రెడ్డి ఎన్ఆర్ఈజీఎస్ ఎనిమిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సహకారంతో దశల వారీగా గ్రామంలోని ప్రతి వార్డులో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. గ్రామ అభివృద్ధిలో ప్రజలంతా భాగస్వాములు కావాలని, అభివృద్ధికి సహకరించాలని కోరారు. త్వరలోనే ఎస్సీ సబ్ ప్లాన్ కింద మంజూరైన ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులు ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. అండర్ డ్రైనేజీ పనుల కోసం ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని కోరగా సానుకూలంగా స్పందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాములు, ఎస్సీసెల్ అధ్యక్షులు జంగయ్య, కాంగ్రెస్ నాయకులు నారాయణరెడ్డి, శ్రీనివాస్, అంజిలయ్య, విజయ్ కుమార్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
లో మా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతోటి మేము ఎనిమిది లక్షల సీసీ రోడ్ ఎన్ఆర్జీఎస్ కింద ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. చాలా ఇటు గుంతలమయం కూడా ఉండే రోడ్డు. అదేవిధంగా మేము సార్కు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. ఎనిమిది లక్షలే కాదు, ఇంకో ఐదు లక్షలు కూడా వచ్చింది ఎస్సీ సబ్ ప్లాన్ కింద. అవి కూడా రేపెల్లుండి స్టార్ట్ చేయడానికి కూడా మేము మే మెటీరియల్స్ చెప్పినాం. ఇంకా కూడా మోరీల పైన కూడా అండర్ డ్రైనేజ్ ఏర్పాటు చేయాలని కూడా సార్ను కోరుకున్నాం. అవి కూడా ఎంబడి మేము రాసిచ్చినాం. ఈ రెండు మూడు రోజుల్లో, నాలుగైదు రోజుల్లో ఎలక్షన్ కన్నా ముందే శాంక్షన్ చేపిస్తా అని చెప్పిండు. మా ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా ఈ రోడ్డు వేయడం వల్ల కూడా చాలా సంతోషం చెందుతున్నారు. అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. కూడా డబుల్ రోడ్డు కూడా వేయించడం జరిగింది. దాని కంటిన్యూయేషన్లా ఇతల ఆర్ఎన్బి పరిగిపోయే ఆర్ఎన్బి డబుల్ రోడ్ వరకు కూడా పెద్ద రోడ్ డబుల్ రోడ్డు చేయడానికి సార్కు దగ్గరికి తీసుకెళ్ళినాం మేము. రామ్మోహన్ రెడ్డి కృషితోటి మిగిలిన ఎక్కడ ఉన్నా కూడా ఏ సందు సందు ఏడ కూడా సీసీ రాఘవపురం గ్రామంలో సీసీ ఉండాలి. ఎక్కడైనా కూడా మీరు అందరూ నా దృష్టికి తీసుకురండి, ఎంబడి నేను శాంక్షన్ చేపిస్తా, మీరు వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సారు యొక్క కృషితోటి నేను కూడా కంపల్సరీ ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి సారు దృష్టికి తీసుకెళ్తా. కంపల్సరీ ఎక్కడున్నా కూడా దాన్ని సీసీ వేసి ఊర్లో ఎక్కడ కూడా మా దగ్గర లేదు అనే విధంగా అంతటా కూడా సీసీ సందు సందు ఎక్కడున్నా కూడా వేయించడానికి కూడా కృషి చేస్తాం.